నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, జగిత్యాల్లో ఒక సోషల్ వెల్ఫేర్ అధ్యక్ష డిగ్రీ కాలేజ్ బ్రహ్మాండంగా నడిచింది. ఎందుకో ఈ ఇయర్ అడ్మిషన్ తీసుకోలే అధ్యక్ష. జగిత్యాల జిల్లాలో ఉన్న సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజీలో ఈ సంవత్సరం ఎందుకు అడ్మిషన్ కాల్ఫర్ చేయలేదు? ఒక బిడ్డ కూడా అందులో ఎందుకోసం అడ్మిషన్ ఇవ్వలేదు? అది ప్రభుత్వం చెప్పాలి. ఇమీడియట్గా సోషల్ వెల్ఫేర్ జగిత్యాలలో కంటిన్యూ చేయాలని నేను కోరుతున్నాను. విప్పు గారు, మీ తర్వాత ఆన్సర్ చేయండి అందరూ. అధ్యక్ష, జనరల్గా సెకండ్ సాటర్డే అధ్యక్ష పిల్లలందరినీ పిలిచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని పేరెంట్స్ కమిటీ పిలుస్తారు అధ్యక్ష. కొత్తగా ఇప్పుడు ఏం చేసిందంటే పేరెంట్స్ రావద్దు, ఒక తల్లులే రావాలి, తండ్రులు రావద్దు. ఏం తండ్రులు పాపం చేసింది అధ్యక్ష? ఈసారి ప్రతి సమావేశానికి యాజ్ ఈజ్గా కంటిన్యూగా తల్లిదండ్రులంగా ఈరోజు పేరెంట్స్ కమిటీ మీటింగ్ పిల్లలతో తీసుకోండి, బాధలను చెప్పుకుంటాను కూడా అవకాశం ఉందని చెప్పి మీ ద్వారా నేను ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష,
చెప్తే బాగుంటుంది అధ్యక్ష. ఇప్పుడు మేము అన్నీ మూసేసినాము, ఏది లేదనేది మీరు ఇచ్చిర్రు, అన్నీ ఓపెన్ చేసినామని చెప్తున్నారు. కానీ ఒక్కదానికి కూడా ఓన్ బిల్డింగ్స్ లేవు, రెంటెడ్ బిల్డింగ్స్ తోటి అవి మీరున్న కాడ కాకుండా ఇంకో కాడ నడుస్తున్నాయి. ఇప్పుడు మీరు అన్నది ఏదైతే డిఫెన్స్ అకాడమీ ఉందో జగద్గిరిగుట్టలో, అది జగద్గిరిగుట్టలో నడుస్తుంది. అది ఆ సభ్యుడు వచ్చి ఒకసారి విజిట్ చేయమని చెప్పండి. కాబట్టి స్పోర్ట్స్ కానీ జగిత్యాల కానీ ఏది కాకపోతే మీరు ఎన్ని ఓపెన్ చేసినామని చెప్పి ఓకే ఓపెన్ చేసిర్రు, కానీ వాటికి ఓన్ బిల్డింగ్స్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏమి లేదు, రెంటెడ్ బిల్డింగ్స్లలో ఉన్నాయి, షిఫ్ట్ అవుతూ ఉంటాయి. ఎక్కడికి షిఫ్ట్ అయినా కూడా తెలుసుకోండి, అది తెలుసుకొని మాట్లాడాలని కోరుతా ఉన్నా అధ్యక్ష.
నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, నిజంగానే కంటిన్యూ చేసే దోషం. ఆ యుద్ధ ట్యాంకర్లు చిత్తలు ఉన్నాయి, దాన్ని తీసుకొచ్చిన నాకు కొంచెం అక్కడనే పెట్టండి, ఎక్కడైతే మీరు షిఫ్ట్ చేస్తారో అక్కడ పెట్టండి, అదనే పెట్టండి అధ్యక్ష. మా అప్పుడు మా ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వం ప్రభుత్వమే అధ్యక్ష. మేము బడుగు బలహీన వర్గాలను ఇట్లా కాపాడుకోవాలి, వీళ్ళు మన దేశ ఆస్తిగా భావించుకున్నాం అధ్యక్ష. మేము ఎట్లా మేము బాధ్యతగా వివరించాం అధ్యక్ష. అధ్యక్ష, నడుకుడి, I mentioning names madam, Kodad దగ్గర ఒక కీర్తన అనే అమ్మాయి అధ్యక్ష. ఆ కీర్తన అనే అమ్మాయి సోషల్ వెల్ఫేర్ చదువుతుంది. ఆమెకు స్కూల్లో ఏదో షార్ట్ సర్క్యూట్ అయితే రెండు చేతులు బర్న్ అయినాయి అధ్యక్ష, రెండు చేతులు బర్న్ అయినాయి. మేము గవర్నమెంట్ స్కూల్ పంపని చెప్పి ఆర్డర్ చేయలే. మేము ట్రీట్మెంట్ ఎక్కడ జర్మన్ తీసుకొచ్చి కృత్రిమమైన ఆర్టిఫిషియల్ రెండు చేతులు పెడితే ఇప్పుడు అమ్మాయి అద్భుతంగా చదువుకునే పరిస్థితి వచ్చింది. రెండు జర్మన్ తెప్పించే చేతులు అధ్యక్ష. మీరు ఈరోజు ఏమేస్తుండ్రు? ఫుడ్ పాయిజన్ వస్తే ఏం చేస్తుండ్రు మీరు? ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకుపోమంటుండ్రు. ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ లేదంటే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోతాను హుకుం జారీ చేసిండ్రు. మరి ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరగకపోతే ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఎందుకు ప్రభుత్వం వెనకాడుతుంది అధ్యక్ష? సో నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్స్ అక్కడ జరగకపోతే ప్రైవేట్ హాస్పిటల్ నిమ్స్ కానివ్వండి, యశోద కానివ్వండి, ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్ పంచుకుంటే అక్కడ పిల్లలకు ఆరోగ్యం ట్రీట్మెంట్ ఇప్పిమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా అధ్యక్ష. నేను అధ్యక్ష, పిల్లలు క్రీడలు అధ్యక్ష, అంతర్జాతీయంగా మన బిడ్డలు పోతుంటే సంతోషపడుతుంది అధ్యక్ష. అంతర్జాతీయ క్రీడలలో అద్భుతంగా రాణించిన అధ్యక్ష. అగసారి నందిని ఒక బీసీ బిడ్డ అధ్యక్ష. ఆమె ఏషియన్ క్రీడలలో కాంస్య పథకాన్ని తీసుకొచ్చిన అధ్యక్ష. కాంస్య పథకాన్ని చాలా సంతోషం, అద్భుతం, గురుకుల బిడ్డ. ఆమెను ఈరోజు పట్టించుకున్న పరిస్థితి లేదు ప్రభుత్వం. అలాగే మీరు నిఖిత జరీన్ వచ్చిండ్రు, రైట్, సన్మానం చేసిండ్రు, కోటి రూపాయలు ఇచ్చిండ్రు, 500 గజాల భూమి ఇచ్చిండ్రు, చాలా సంతోషం. ఆమె కూడా ఏషియాలో కాంస్య పథకం వచ్చింది. సిరాజ్కి ఇచ్చిండ్రు, చాలా సంతోషం. మా బీసీ బిడ్డకు 1 కోటి రూపాయలు ఇచ్చి 500 గజాలు ఎందుకు ఇవ్వరు అని చెప్పి నేను అడుగుతున్నా అధ్యక్ష. మా బీసీ బిడ్డ కూడా అగసారికి నందిన కాంస్య పథకం ఏషియాలో వచ్చింది కాబట్టి ఆమె కూడా కోటి రూపాయల నజరానా ఇచ్చి 500 గజాలు ఇవ్వని చెప్పేసి మా బీసీ బిడ్డ కూడా న్యాయం చేయమని చెప్పి మీ ద్వారా మేము చెప్తాం అధ్యక్ష. ఇది మా ఎడ్యుకేషన్ పరంగా అధ్యక్ష. మా అనారోగ్యం, మా బిడ్డలందరూ అనారోగ్యం, చదువు చెప్పిన అధ్యక్ష మాకు ఇబ్బంది లేదు, కానీ మా బిడ్డల యొక్క ఆరోగ్యం కూడా ముఖ్యంగా అధ్యక్ష. చదువు రాకపోతే ఈ కాలేజీ ఇంకో కాలేజీకి చదువుకుంటాం, కానీ ప్రాణం పోతే ఎట్లా? తల్లిదండ్రులు ఇప్పుడు రోజు భయపడే పరిస్థితి వచ్చింది. బిడ్డలు సుమారు 2 లక్షల మంది డ్రాప్అవుట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఈ ఇయర్లో. ఎందుకోసం భయపడుతుంది అధ్యక్ష? ప్రభుత్వం ఒక నమ్మకం కలిగాలి, గురుకులాల్లో రండి మీ బిడ్డలు మీరు చదివిస్తామని చెప్పేసి ఒక నమ్మకం కలిగించేందుకు ఈ సభ ఉండాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తుంది అధ్యక్ష. నేను ఇప్పుడు అదే చెప్పిన, పిల్లలు ఏమన్నా అనారోగ్య పాలైతే గవర్నమెంట్కి పోవాలని చెప్పి హుకుం జారీ చేయకండి, ఎక్కడ ట్రీట్మెంట్ అయితే అక్కడ ట్రీట్మెంట్ పంపు అని చెప్పి నేను కోరుతున్నాను. అది కూడా వద్దా అధ్యక్ష? మీరు రాసుకోవాలి. మేము కమాండ్ కంట్రోల్ పెట్టాము ఆ రోజు. కమాండ్ కంట్రోల్ పెట్టడం వలన పనేశ్వ ద్వారా ఎలాంటి ఆరోగ్య పరిస్థితి పిల్లల్లో ఉన్నాయో ఇమ్మీడియట్గా కమాండ్ కంట్రోల్ ద్వారా తెలుసుకునేందుకు 24/7 రికార్డ్ అవుతుండే అధ్యక్ష. లేదు కమాండ్ కంట్రోల్. కమాండ్ కంట్రోల్ లేకపోతే పిల్లల అనారోగ్య పరిస్థితి ఎట్లుందో మీకు ఎట్లా తెలుసు అధ్యక్ష? కాబట్టి ఇమ్మీడియట్గా కమాండ్ కంట్రోల్ను చేసుకొని ప్రతి పిల్లల ఆరోగ్యాన్ని కూడా రికార్డ్ చేయాలి, అవసరమైతే తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ప్రభుత్వం డిమాండ్ చేశాను అధ్యక్ష.
అధ్యక్ష, కొమరం భీం జిల్లా అధ్యక్ష, కొమరం జిల్లా వాంకిడిలో 60 మందికి అస్వస్థత అయింది అధ్యక్ష. సకాలంలో వైద్యం అందలేదు. ఆసుపత్రి ఆసిఫాబాద్ ఆసుపత్రి తీసుకెళ్లారు గిరిజన బిడ్డను. శైలజ అయిన అమ్మాయి 25 రోజులు వెంటిలేటర్ మీద కొట్టుమిట్టాడుతుంది అధ్యక్ష. ఆ అమ్మాయి చనిపోయింది. చనిపోయినందుకు ఇంతవరకు ఆ అమ్మాయి ఎలా చనిపోయిందని ఏమన్నా దర్యాప్తు జరిపిండ్రు అధ్యక్ష? ఒకళ్ళు స్టేట్మెంట్ ఏమి ఇచ్చారు అధ్యక్ష అంటే, లేసి తిని చనిపోయినట్ట, చేగోడులు తిని చనిపోయినట్ట. చెప్పుడు కాదు, హైకోర్టుకు సబ్మిట్ చేసిండ్రు, హైకోర్టుకు సబ్మిట్ చేసిండ్రు. ఎట్లా చనిపోయిందంటే లేసి చనిపోయింది అధ్యక్ష. లేసి రోజు ఎవరు తిట్టలేరు అధ్యక్ష. పోనీ లేసి మీద దర్యాప్తు చేసిండ్రా? 60 మంది 50 మంది కలుషితమైన ఆహారం తిన్నందుకు దేవుల మీద చర్య చేసిండ్రు అధ్యక్ష. ఒక హీరో వచ్చినంత తొక్కిలాడితే యాక్షన్ తీసుకురు, మరి ఇంతమంది చచ్చిపోతే ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు అధ్యక్ష? శైలజ అనే మన బిడ్డ చనిపోయింది, బాధాకరం. ఆ కుటుంబానికి ఏమైనా ఎక్స్గ్రేషియా ప్రకటించిండ్రా, ఇచ్చిండ్రా? ఇవ్వకపోతే వెను వెంటనే చనిపోయిన కుటుంబాన్ని ఆదుకోవాలి, దర్యాప్తు చేయాలి. ఎవరైతే నెగ్లెన్స్ ఉన్నారో ఆ బిడ్డల చావు కారకుండ్రో డెఫినెట్గా మీరు కేసు క్రిమినల్ ఫైల్ బుక్ చేయాలని చెప్పి నేను కోరుతున్నా అధ్యక్ష. రిపీట్ కావద్దని చెప్పి నేను కోరుతున్నా అధ్యక్ష. కొట్టదండు అధ్యక్ష. 2 రోజుల క్రితం, కొన్ని రోజుల క్రితం తమరి జిల్లా అధ్యక్ష, తమరి జిల్లా సీఎం గారి జిల్లా తాండూరులో గిరిజన గురుకులంలో 15 మందికి అస్వస్థ అయింది అధ్యక్ష. ఫుడ్ పాయిజనింగ్ అయింది, ఫుడ్ పాయిజన్ అయింది. అందులో ఇప్పటికీ నీలావతి అనే అమ్మాయి ఇప్పటికీ నిమ్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది అధ్యక్ష. ఎందుకోసం ఫుడ్ పాయిజన్ అయింది ఇంతవరకు దర్యాప్తు లేదు, ఎందుకోసం జరుగుతుందో దర్యాప్తు లేదు, ఎంతమంది చావుల కారకం దర్యాప్తు లేదు. మరి ఇట్లా పోతుంటే తల్లిదండ్రులు బిడ్డలు ఎట్లా ఉంటారు అధ్యక్ష? కాబట్టి సమగ్రమైన ఒక చర్య తీసుకోవాలని చెప్పేసి నేను ఇప్పుడు మళ్ళీ అందరూ గొడవ వేయంగానే ఇమ్మీడియట్గా మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి నిమ్స్కు షిఫ్ట్ చేసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఎంత దుర్మార్గం అంటే అధ్యక్ష, సమాజంలో బతుకున్నాం అధ్యక్ష. ఖమ్మంలో ఒక బీసీ బిడ్డ ఎలుక కరిచి అపస్మారికలో వెళ్ళిపోయింది అధ్యక్ష. ఎవరికైనా ఒక్కసారి ఎలుక కరుతుంది అధ్యక్ష, ఆమెకి ఇప్పటికు 15 సార్లు ఎలుక కరుతుంది అధ్యక్ష. 15 సార్లు, ఒకటే అమ్మాయికి 15 సార్లు. మేం కాదు, మీ గవర్నమెంట్ రిపోర్ట్ ఇచ్చింది.
మేము కాదండి, మీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఇచ్చింది, నేను కాదు. గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకో కారణం అంటే చెప్తున్నారు వాళ్ళు. అధ్యక్ష, దావాయిగూడెంలో బీసీ వెల్ఫేర్లో లక్ష్మీ భవానీ కీర్తి అమ్మాయి 15 రోజుల నుంచి 15 సార్లు కూడా మొత్తము ఆమె మీద ఇగో అధ్యక్ష ఇగో మీకు పంపిస్తున్నా, నేను చెప్పలే, ఇగో మెడికల్ రిపోర్ట్ మీరు ఇచ్చింది, మీ వాళ్ళు ఇచ్చింది అధ్యక్ష. ఇగో ఎలకలు కొరికింది అధ్యక్ష, ఎలకలు కొరికింది ఒక అమ్మాయిని. ఈ ఎలకలు కొరికిన అధ్యక్ష, ఇది కూడా తమరికి పంపిస్తా అధ్యక్ష. టోటల్గా అధ్యక్ష, ఈ రాష్ట్రంలో గురుకులంలో చనిపోయిన విద్యార్థుల సంఖ్య 54 మంది విద్యార్థుల సంఖ్య. ఇగో జిల్లా వైజ్గా మీకు పంపిస్తా అధ్యక్ష. జిల్లా వైజ్గా గురుకులం వైజ్ పేర్లు కూడా ఇగో తమరి ద్వారా పంపిస్తా అధ్యక్ష. ఆ కుటుంబాలను ఆదుకోండి, ఎక్స్రే పట్టించండి, వాళ్ళకు ఇమ్మీడియట్ మినిమంగా 10-15 లక్షల రూపాయలు ఒక ఎక్స్రే ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేసిన అధ్యక్ష. ఈ సెటర్లకు నేను కూడా అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, ఈ రాష్ట్రంలో గురుకులాలు ఏం జరుగుతుంది అధ్యక్ష? ఎలక కాట్లు, పాము కాట్లు, కుక్క కాట్లు, కరెంటు షాకులు, ఫుడ్ పాయిజనింగ్, ఈ కేసులు నిత్యము అయితే గిట్ట దీని మీద ప్రభుత్వం స్పందించి వెను వెంటనే it should not be repeat again. బిడ్డల ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది అధ్యక్ష. వెను వెంటనే ఒక్క అభిమాని, ఒక హీరో వస్తుంటే ఒక అమ్మాయిని అంత క్రిమినల్ కేసు పెట్టిండ్రు, ఇంతమంది చావుకు కారణం మీద ఎంతమంది కేసులు పెడతారో మీరే నిర్ణయం చేసుకోవాలని కూడా చెప్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, మా యొక్క